Welcome to Syera Media. ప్రస్తుతం మనం బీఆర్ఎస్ భవన్ దగ్గర ఉన్నాం. అయితే కేటీఆర్ను విచారణ పిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మనతో పాటు అడ్వకేట్ అలాగే బీఆర్ఎస్ సీనియర్ కార్యకర్త ఉపేంద్ర గారు మనతో ఉన్నారు. అయితే కేటీఆర్ విచారణకు వెళ్ళారు కదా, అయితే విచారణ ఎలా ఉండబోతుంది, అలాగే విచారణ తర్వాత కూడా కేటీఆర్ ప్రెస్ మీట్ పెడతాడా లేదా, మరిన్ని విషయాలు ఉపేంద్రని అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఫస్ట్ ఒక విషయం చెప్పండి, అక్రమంగా రేవంత్ రెడ్డి గారు కేసులు పెడుతున్నారా, లేకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అవ్వచ్చు, లేకుంటే కేటీఆర్ కేసీఆర్ గారు అక్రమైన పనులు చేశారని చెప్పి కేసులు పెడుతున్నారా?
ఇప్పుడు ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు ధోరణిగా మనం చూడడానికి అవకాశం ఉన్నది.
ఓకే.
ఎందుకంటే ఆ రోజు ఫస్ట్ ఈ ఫార్ములా అనే సంబంధించి ఇక్కడ ఏదో కుంభకోణాలు జరిగినాయి, అవినీతి జరిగింది అని చెప్పేసి మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కేసు పెట్టబోతున్నారు, ఐఏఎస్ ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చాడు, దాని ద్వారా ఎఫ్ఐఆర్ కాబోతుందని ఇవన్నీ చెప్పినప్పుడే నెక్స్ట్ డేనే మన రామన్న కేటీఆర్ గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి జరిగింది ఏం జరిగింది, ఎందుకు జరిగింది అన్ని విషయాలు చెప్పినాడు. ఆ రోజు మంత్రిగా, బాధ్యత గల మంత్రిగా నేనే చెప్పినాను, ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉన్నటువంటి మన హెచ్ఎండిఏ బ్యాంక్ నుంచి నేరుగా ఈ ఫార్ములా సీఈఓ అకౌంట్లకు పోయినాయి, ఆ డబ్బులు కూడా ఆడున్నాయి, ఇప్పటికి కూడా ఆడనే ఉన్నాయి. మన ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా దేనికి ప్రయత్నం చేయలేదు. ఇదంతా కూడా జరిగిన మాటలన్నీ చెప్పినాడు. దీంట్లో ఏందో ఏసీబీ కేసు ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు లంచం నన్ను అడగాలి, లంచం అడిగితే నాకు ఎఫెక్ట్ కావాలి, ఇబ్బంది ఉండాలి, నేను డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకపోతే నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి, నా పని చేయకపోతే నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను లంచం అడుగుతున్నాడని నేను పోయి ఏసీబీని సంప్రదిస్తాను, నేను కంప్లైంట్ ఇస్తే అప్పుడు ఇది యాక్షన్ స్టార్ట్ అయింది. కానీ ఇక్కడ లంచం అడిగిన వాళ్ళు లేరు, లంచం తీసుకున్న వాళ్ళు లేరు. కాబట్టి ఏసీబీ అనేది అసలు యాక్చువల్గా దీనికి లోకల్ స్టాండ్ ఉండదు. కాకపోతే ఏంటంటే లాక్యునాస్ ఉన్నాయని చెప్పేసి ఆ లాక్యునా ద్వారా వీళ్ళు కేసు రిజిస్టర్ చేసిరు అనేది. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఆ రోజు ఫస్ట్ రోజు మనకు జనవరి 6వ తారీఖు నాడు ఏమో పిలిచినారు. పిలిచినప్పుడు కూడా రామన్న పోయినాడు. నేను ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఏం అడిగినా వాటన్నిటి సమాధానాలు చెప్పిండు, డాక్యుమెంట్స్ కూడా చూపించాడు. ఇంకో మాట కూడా ఒక అడుగు ముందుకేసి ఏమన్నాడంటే, నాలుగు గోడల మధ్యలో చర్చలు ఎందుకు ఇవన్నీ, అసెంబ్లీలో చర్చ పెడదాం, నువ్వు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎవరున్నారో వాళ్ళు అడిగే ప్రశ్నలన్నీ నువ్వు ముఖ్యమంత్రి నన్ను అడుగు అసెంబ్లీలో, నేను ఒక నా మీద కేసు పెట్టినావు కాబట్టి, ఏమన్నా చేసినావు కాబట్టి నేను ఆన్సర్ ఇస్తా, డాక్యుమెంట్స్ చెప్తా, ప్రజలకు తెలవాలి విషయాలు ఏందనేది. నువ్వు నా మీద ఆరోపణ, నీ మీద ఆరోపణ కాదు, ఇది మొత్తం సమాజానికి తెలవాలి, అసెంబ్లీలో చర్చ పెట్టమని తనే లెటర్ ఇచ్చాడు. అసెంబ్లీలో చర్చ పెట్టలేదు. ఈరోజు కూడా మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా, భారతదేశంలో ఇప్పటి వరకు ఒక రాజకీయ నాయకుడి మీద ఆరోపణలు, అవినీతి ఆరోపణలు, కుంభకోణాలు ఇంకేదన్నా కానీ దానికి ఏం చేస్తారో అన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఏదైతే ఉంటాయో సిబిఐ కానీ, సిఐడి కానీ, ఈడీ కానీ, విజిలెన్స్ కానీ, ఏదన్నా కానీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ చేస్తూ ఆన్సర్ రాబట్టే క్రమంలో చివరి దశ ఏంది అంటే లై డిటెక్టర్ టెస్ట్. ఆ లై డిటెక్టర్ టెస్ట్నే తనే చేయమని చెప్పి ఒక ఒక మంత్రిగా ఉండి గతంలో ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి లై డిటెక్టర్ టెస్ట్కి నేను సిద్ధము పెట్టు అని అడుగుతున్నాడు. ఏసీబీ కేసు నా మీద ఉంది, నీ మీద ఉంది, ఇద్దరం ఏసీబీ ఆఫీసులో కూర్చుందాం, ఒకవైపు ఆఫీసర్లు కూర్చుంటారు, ఒకవైపు మీడియా అంతా కూర్చోబెడదాము, నువ్వు అటువైపు కూర్చో, నేను ఇటువైపు కూర్చుంటా, నా తప్పు గురించి ఆఫీసర్లు ప్రశ్నలు అడగమను, నీ తప్పు గురించి కూడా ఆఫీసర్లు ప్రశ్నలు అడుగుతారు, ఆన్సర్ చేద్దాం. ఆన్సర్ చేయడానికి నీ పరిధి ఉండదుగా, ఏమి అబద్ధాలు చెప్పనీకి ఉండదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. దానికి రాని అడుగుతున్నాడు. ఇంతవరకు ఎవరు అడగలే ఆ టెస్టు. మరి అంటే దాని అర్థం ఏంటి అంటే ఇక్కడ కుంభకోణం లేదు, ఇక్కడ ఏం తప్పులు జరగలేదు ఏంటి, ఇక్కడ రాజకీయ కక్షతోటి రామన్న ఇవాళ ప్రభుత్వాన్ని అడుగు అడుగున ప్రశ్నిస్తున్నాడు.
అయితే మనం సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే కార్యకర్తలు అవ్వచ్చు, లేకుంటే సోషల్ మీడియా యూజర్స్ అవ్వచ్చు, అయితే 420 హామీలు ఇచ్చిన 420 సీఎం కావాలని చెప్పి బీఆర్ఎస్ పైన హరీష్ రావు గారిని అవ్వచ్చు, లేకుంటే కేసీఆర్ని అవ్వచ్చు విచారణ పిలుస్తున్నారు. అలాగే కేటీఆర్ని కూడా ఏసీబీ విచారణకు పిలుస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలో లేదంటే కార్యకర్తలు కూడా అంటున్నారు. దానిపైన ఏం చెప్తారు మీరు?
అదే అంటున్నాం కదా, మీరు దపదపాలుగా ఫస్ట్ ఫార్ములా ఈ అన్నాడు, దానికి ముందు మన విద్యుత్ కొనుగోలు అన్నాడు, దానికి ముందు ఫోన్ ట్యాంపరింగ్ అన్నాడు. 6 నెలలు 3 నెలలు ఒక కేసుతోటి నడిపించుకోవాలని చూస్తున్నారు. 18 నెలలు అట్నే గడిపినారు కదా. నీకు కమిషన్లు ఎందుకు అంటున్నాను నేను అనేది. సిట్ ఉన్నది, పోలీసు ఉన్నది, ఇంకా నీకు సంబంధించిన సిబిఐ ఉన్నది, నువ్వు బడే బాయ్ అన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా, మీడియా ఉన్నది.
అవును.
మరి ఇప్పుడు కూడా లై డిటెక్టర్ అంటున్నాడు కదా, ఇది లాస్ట్ స్టేజ్ తమ్మి. కాబట్టి నేనేమంటున్నా, ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. లగచర్ల విషయంలో బొక్క బోర్ల పడ్డాడు ముఖ్యమంత్రి. బ్రహ్మాండంగా కేటీఆర్ పెర్ఫార్మెన్స్ ఉన్నది. మూసీ బాధితుల పక్షాన కొట్లాడిండు, అక్కడ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన కొట్లాడిండు. ఈ వర్గం ఆ వర్గం విద్యార్థుల గురించి మాట్లాడుతున్నాడు, రైతుల గురించి మాట్లాడుతున్నాడు. కేటీఆర్ని ఎదుర్కోవడంలో ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పే పరిస్థితులు లేరు, మంత్రులు కానీ సీనియర్ మంత్రులు కానీ. కేటీఆర్ అనే వ్యక్తి, కేటీఆర్ ఇప్పుడు వ్యక్తి కాదు, శక్తి అయిపోయిండు. కాబట్టి ఇతని గొంతు నొక్కాలి, ఇతన్ని ఏదో ఇబ్బందులు పెట్టాలి, ఇతను అరెస్ట్ చేయాలి, ఇతన్ని బదనాం చేయాలి. ఒక రాజకీయ కక్ష కొరకు తెలంగాణ భవిష్యత్తుని ఆగం చేయొద్దు అనేది మేము అంటున్నాం. ఇవాళ మేడిగడ్డ కూలిపోయిందని ప్రచారం చేస్తున్నారు, మేడిగడ్డ కాళేశ్వరం ఆగమైందని ప్రచారం చేస్తున్నారు, మేడిగడ్డను చంపేయాలని చూస్తున్నారు. మేడిగడ్డను నువ్వు బాగు చేయకపోతే ప్రాణహిత నుంచి నీళ్లు పోలవరానికి పోతాయి, పోలవరం నుంచి బనకచర్లకు పోతాయి, గోదావరి టు కావేరి పోతే తెలంగాణ ఎడారి అవుతుంది. అది కదా మా బాధ. కేసీఆర్ని బదనం చేయనీకో బీఆర్ఎస్ని బదనం చేయనీకో కాదు. ఎలక్షన్స్ ముందు బదనం చేసినావు, మాటలు చెప్పినావు, నువ్వు చెప్పినావు, మేము చెప్పినాం, అది వేరు. అధికారంలో వచ్చినాక డెవలప్మెంట్ మీద వెళ్ళమని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి మేము మా ప్రార్థన ఏంటి అంటే రాజకీయాలు వేరు, Administration వేరు. ఇవాళ నువ్వు ఈ ఫార్ములాలో కుంభకోణాలని చెప్పి బదనం చేస్తే ఇది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి ఒక వ్యవస్థ అది. అంత పెద్ద పేరు ప్రఖ్యాతులు, 700 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. ప్రపంచ దిగ్గజాలైనటువంటి వీళ్ళందరూ కూడా వచ్చినారు మనకాడికి. క్రికెటర్స్ కానీ, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానీ, పొలిటీషియన్స్ కానీ, వ్యాపారవేత్తలు కానీ, మొత్తం కూడా ప్రపంచం అంతా మన వైపు చూసినటువంటి పరిస్థితులు కదా. అటువంటి దాన్ని ఇవాళ నువ్వు బదనం చేస్తే జరిగే నష్టం ఎవరికి? తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రభుత్వానికి. పెట్టుబడులు రావు, ఎవరు నమ్మరు. కాబట్టి దయచేసి మా ప్రార్థన ఏంటంటే రాజకీయం కొరకు తెలంగాణ భవిష్యత్తును ఆగం చేయొద్దని మేము అంటున్నాం.
సో ఇది మొత్తంగా ఉపేంద్ర చెప్తున్నారు. అయితే కావాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కేసులు పెడుతుంది, అలాగే అక్రమంగా కూడా హరీష్ రావు గారి పైన అవ్వచ్చు, కేసీఆర్ పైన, కేటీఆర్ పైన అక్రమంగా కేసులు పెడుతుందని చెప్పి కూడా ఉపేంద్ర చెప్తున్నారు. కెమెరామ్యాన్ వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.